హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి బుధవారం రోజుదండి. ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. పండగ అంటుంది, ఏం పండగ అనుకుంటున్నారా? రేపొద్దున్న ఆడవాళ్ళందరి పండుగ కదండి, అట్ల తద్దే. ఇంకా అట్ల తద్దికి సంబంధించి ఇంక పనులన్నీ, ఇంటి పనులన్నీ కూడా చేసుకుంటున్నాము. మొత్తం అంతా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. రోజు అయితే లెగ్సిన కాడ నుంచి సాయంత్రం దాకా పని చేస్తూనే ఉన్నామండి. ఇంకా పండుగ పనులు అంటే అలాగే ఉంటాయి కదండి. ముందుగా అయితే నేను బూజు దులపడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా బూజు అంతా దులిపేసామనుకోండి ఇంటి చుట్టూరు కూడాని, తర్వాత అయితే గదుల్లో అయితే దులుపుకోవచ్చని ఇంకా బూజులు అయితే దులిపేస్తున్నాను. ఇంకా అంతగా ఏమీ లేదండి, మొన్నే దులిపాం కాబట్టి ఇంకా అంతగా ఏమీ లేదు. మొత్తం మొత్తం కూడా సన్ సైడ్కి అదంతా కూడా మొత్తం అంతా దులిపేస్తున్నాను, బూజున్నదంతా కూడాని. అలాగే మూడు రోజుల నుంచి అయితే బట్టలు అయితే గుంజుతున్నామండి. చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా బొంతలు, బెడ్షీట్లు, ఇంకా కిటికీ కర్టెన్స్, డోర్ కర్టెన్స్, ఇంకా దొడ్డేపుని అయితే డోర్ కర్టెన్స్ అయితే తీసేసి ఇంకా బూజు అయితే దులపాలండి. ఇంకా ఆ పక్క సైడ్ అయితే బూజు అయితే దులిపాను కదా సన్ సైడ్కి, ఇంకా ఎదరు కూడా దులిపేశాను. ఇంకా వెనక్కి వచ్చేసి ఇదంతా దులిపేసి ఇంక ఈ పక్కన కూడా దులపాలి. నాలుగు పక్కన అయితే బూజు అయితే దులిపేసి ఇంకా గదుల్లో కూడా బూజు అయితే దులిపేస్తాను. ఇంకా ఇవి కూడా తీసేస్తున్నానండి కర్టెన్స్. ఇంకా బా చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా చెల్లి నేను అయితే కాలువ కాడికి వెళ్ళాలి. అయ్యో బాబోయ్, చాలా పని అంటే మామూలు పని కాదండి ఈరోజు, చాలా పని. ఇంకా గదులన్నీ కూడా కడగాలి, ఇంకా చాలా పని ఉంది. ఇంకా అలాగే గోరింటాకు అయితే పెట్టుకోవాలండి. ఇంకా అట్ల తద్ది అంటే గోరింటాకు ఉండకపోతే ఎలా చెప్పండి చేతుల్లో. ఇంకా అట్ల తద్ది అంటే ఆడపిల్లల పండుగ కదండి, ఇంకా అస్సలు మామూలుగా ఉండదు. మా ఊర్లో అట్ల తద్ది ఎలా చేసుకుంటాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా డోర్ కర్టెన్స్ అయితే తీసేసాను కదండి. ఇంకా అమ్మ అయితే బట్టలు పెట్టేస్తుంది, నానబెట్టేస్తుంది. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా కాలువ కాడికి అయితే వెళ్ళాలి. ఈ రోజు అస్సలు ఖాళీ ఉండదు. రేపు ఇంకా అట్ల తద్ది కదండి, ఇంకా పండుగ పనులన్నీ అందరూ కూడా చేసుకుంటారు మా ఊర్లో అందరూని. ఇంకా లైన్ కట్టేసి ఇంకా రో అస్సలు ఖాళీ ఉండదండి ఇంకా కాలువ. అందుకే పొద్దున్నే వెళ్తే ఇంకా మంచిదని ఇంకా కర్టెన్స్ అన్నీ కూడా తీసుకుని అట్టుకెళ్ళిపోయి ఇంకా అమ్మకి ఇచ్చేసాను. ఇంకా అమ్మ అయితే బట్టలన్నీ కూడా నానబెట్టేస్తుంది. ఇంకా మొత్తం బూజు అంతా కూడా దులిపేసానండి. దులిపేసి ఇంకా వాకలైతే తుడిచేస్తున్నాను మొత్తం అంతా కూడాని. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మీకు ఎలా రికమెండ్ అయింది, ఇంకో నలుగురికి ఎలా రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మన వీడియోస్కి ఐప్ ఆప్షన్ అయితే వచ్చిందండి. మీరు లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కాడ ఐప్ అని చూపిస్తుంది. ఐప్ చేసి నాకైతే పాయింట్లు ఇవ్వచ్చు. అలా చేసినా కూడా నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా.
ఇంకా బూజు దులపడం అయితే అయిపోయిందండి. వాకలు కూడా తుడిసేసాను. ఇంకా రాగి బిందె అయితే కొంచెం నలుపు అయితే వచ్చేసింది. ఇంకా కొద్దిగా చింతపండు తీసుకుని ఉప్పు అయితే వేసుకుని ఇంకా మంచిగా తోమేస్తున్నానండి. చాలా నీట్గా వచ్చేస్తుంది రాగి బిందె. ఇంకా ఎప్పుడు కూడా ఇలాగ నాలుగైదు రోజులకు ఒకసారి అయితే రాగి బింది రాగి గ్లాస్ అయితే తోమేస్తాను. ఇంకో చూడండి ఎంత బాగా నీట్గా వచ్చేసిందో, తెల్లగా వచ్చేసింది. ఇంకా ఇంకా సామాన్లన్నీ కూడా తోమేసి ఇంక నీళ్ళు అయితే కొట్టేసానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి దాకరొట్టె అయితే వేస్తున్నాను. ఇంకా చాలా రోజులు అవుతుందండి ఇంకా దాకరొట్టె అయితే తిని. ఇంకా దాకలో ఆయిల్ వేసేసి ఒకసారి అయితే బాగా తిప్పేసుకోవాలండి. మొత్తం చుట్టూరు కూడా ఆయిల్ అయితే అంటుకోవాలి. ఇంకా పిండి అయితే వేసేసుకుందామండి. మనకు సరిపడా పిండి అయితే వేసుకుని ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకుని ఆ పిండి మధ్యలో అయితే పెట్టాలి. చాలా బాగుంటుందండి దాకరొట్టె అయితేనే. ఇంకా టిఫిన్ చేసేసి కాలకాడికి అయితే వెళ్ళాలండి. ఒకరైతే వెళ్ళారు, ఇంకా టిఫిన్ చేయకుండా అయితే కాలాకాడికి వెళ్ళిపోదాం అనుకునేటప్పటికి మా ముందు నుంచే కదండి వెళ్ళాలి. ఒకరైతే వెళ్ళారు కాలాకాడికి. అక్కడికి వెళ్ళి కూర్చుని కన్నా టిఫిన్ చేసి వెళ్ళడం బెస్ట్ అని ఇంకా టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఉడికిపోయాక తినేసి అయితే వెళ్తాము. దాకరొట్టె అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇంకా మా అమ్మాయిని కూడా వచ్చేస్తాను అంటుందండి. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే అప్పగించేసి ఇంక మా చెల్లి అయితే వచ్చేస్తుంది ఇంకా టిఫిన్ చేసేసాక. ఇంకా దాకరొట్టె అయితే వేసేసాను కదండి. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇంకా దీంట్లోకి అయితే ఇంకా మునగాకు కారపొడి అయితే ఉందండి. ఇంకా అది వేసుకుని అయితే తినేస్తాము. ఇంకా ఇంకా దాకరొట్టె అయితే ఉడికిపోయిందండి. ఇంకా టిఫిన్ అయితే చేసేసాం కూడా. ఇంకా కాలకాడికి అయితే వెళ్ళిపోయాము. ఇంకోండి రో బొంతలు అన్నీ కూడా పట్టుకొచ్చేసాము. ఇంకా చాలా రోజు నిన్న నుంచి మొన్న నుంచి అయితే గుంజుతున్నామండి. ఇంకా బొంతలు దుప్పళ్ళు ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా బొంతలు అయితే ఉన్నాయి, అయితే పట్టుకొచ్చేసాను. ఇంకా బొంతలు అయితే ఇంటికన్నా నానబెట్టామనుకోండి అస్సలు ఇంకా మనం మొయ్యలేము. అందుకే ఇంకా బట్టలు తెచ్చిన వెంటనే ఇంకా నానబెట్టేసామనుకోండి, కనుమ బట్టలు గుంజిలోకి ఇవి అయితే బాగా నానిపోతుంది, మురికి ఏమన్నా వదిలిపోతుందని ఇంకా బొంతలు అయితే నానబెట్టేస్తున్నాను ముందుగా అయితేని. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్లే నా వీడియో వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మన వీడియోస్కి అయితే ఎడ్బిడింగ్లు అయితే వస్తున్నాయండి, అవి కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చేయడం వల్ల ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తాను. ప్లీజ్ ఎడ్బిడింగ్లు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను అదే చెప్తాను, ఒక చిన్న రిక్వెస్ట్ అయితే నా కాడ నుంచి. ఇంకా బొంతలు అయితే నానబెట్టేసానండి. ఇంకా కాలుతో ఒకసారి అయితే తొక్కేసి ఇంకా పక్కన పెట్టేసామనుకోండి పైన, ఇంకా కనుమ బట్టలన్నీ కూడా గుంజేసుకోవచ్చు. ఇంకా ఒక ఆవిడైతే మా ఇంటికాడ ఆవిడైతే వచ్చి కూర్చుంది. ఇంకా గమ్మున గుంజండి గుంజండి అంటుంది. ఇంకా అందుకే ఆలస్యం చేయకుండా బట్టలు అయితే గుంజేస్తాము ఇంకా చెల్లి నేనుని. ఇంకా పైన అయితే పెట్టేశానండి. ఇంకా మా అమ్మాయి బట్టలు కూడా గుంజాలి, నానబెట్టాలి అవి కూడాని. ఇంకా కొన్ని బట్టలు అయితే గుంజేస్తామనుకోండి, చాలా బట్టలు ఉన్నాయి ఇంకాని. ఇంకా మొదలు పెట్టేస్తాను, నేనైతే గుంజేస్తాను. తర్వాత అయితే చెల్లి నేను గుంజేస్తాము.
ఇంటి కాలువ కాడ గుంజితే ఎన్ని బట్టలైనా గుంజాలనిపిస్తుంది కానీ ఇంటికాడ గుంజాలంటే అస్సలు చిరాకు వచ్చేస్తుందండి. బట్టలను చూడాలంటేనే భయం వేస్తుంది గుంజి బట్టలు. ఇంకా ఇక్కడైతే ఎన్ని బట్టలు తెచ్చినా గుంజేస్తాను నేనైతేని కాలువ కాడ. ఇంటికాడ నుంచి మోసుకొచ్చి కాలువ కాడ పెడితే ఎన్నైనా కొట్టే గుంజేస్తాను, కానీ ఇంటికాడ నుంచి మొయ్యాలన్నా కూడా బాధే కదండి దూరం నుంచి. ఇంకా కర్టెన్స్, డోర్ కర్టెన్స్ ఇంకా ఇవన్నీ కూడా తెచ్చేసాను. ఇంకా బట్టలన్నీ గుంజేసామండి చెల్లి నేను. ఇప్పుడైతే బొంతలు అయితే పొలమాలి. ఇంకా కోలతో అయితే తొక్కేసాను. ఇంకా మంచిగా అయితే తొక్కేసాను. మురికి ఏమన్నా పోతుంది కదా, ఇవి అయితే పిండేస్తాను ముందని. పిండేసి అక్కడ గమెల మీద వేసామనుకోండి నీళ్ళన్నీ కూడా ఆరిపోతాయి. ఇంకా పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, బరువు ఏమి ఉండదు. ఇంకా అట్ల తద్ది వస్తుంది అనుకుని ముందే పా మేమైతే చిన్నప్పుడు ఆటలు ఆడేసుకునే వాళ్ళమండి. అట్ల తద్ది ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు, ఇంక ఇలాగ పాటలు అయితే పాడేసుకునే వాళ్ళు. నిజంగా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమండి చిన్నప్పుడు. ఇప్పుడు అసలు ఎవ్వరు కూడా అలాగ ఆడుకోవట్లేదు నిజంగా. ఆటల తద్ది అంటే ఒక ఉయ్యాల వేసేసుకునే వాళ్ళమండి ముందేని. ఇంకా చింత చెట్టు ఉండేది మా ఇంటి రోడ్డు పక్కన, చింత చెట్టు ఉండేది. ఆ చింత చెట్టుకి ఉయ్యాల వేసేసి ఇంకా అట్ల తద్ది రాకముందే ఒక రెండు రోజుల ముందే ఉయ్యాల వేసేసి ఊగేసి వాళ్ళమండి. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా బట్టలన్నీ గుంజుకొచ్చేసామండి. ఇంకా పిండి అయితే కావాలి కదండి, బియ్యం పిండి ఇంక కడిగేసి ఆరబెట్టింది. ఎండ కూడా బాగానే కాస్తుంది కానీ తర్వాత అయితే ఫుల్ వర్షం వచ్చేసిందండి. చూపిస్తాను అది కూడాని. ఇంకా ఇంకా ఎసరైతే పెట్టేసిందండి. ఇంకా బియ్యం అయితే కడుగుతున్నాను. ఇంకా ఈరోజు అయితే అరటికాయ ఎగురైతే వండుదామని ఇంకా అరటికాయలు కూడా చెక్కాలి. ఇంకా అమ్మ చెల్లి అయితే గదులు అయితే కడుగుతున్నారండి. అవతల గది అయితే అమ్మ కడిగేస్తుంది. ఇంకా కిచెన్లో అవన్నీ కూడా క్లీన్ చేసేస్తుంది ఇంక చెల్లి. నేనైతే అన్నం వండుతున్నాను. పొద్దున్నుంచి కూడా చాలా ఎండ కాసేసిందండి. ఇలాగైతే పర్వాలేదు, బట్టలు ఈజీగా ఆరిపోతాయి అనుకున్నాం కానీ ఒక్క అరగంట కూడా అవ్వలేదండి బట్టలు గుంజుకొచ్చి ఇంకా ఫుల్ వర్షం వచ్చేసింది. ఇంకా ఇంకా కూర కూడా పొయ్యి మీద వండేద్దాం అనుకున్నాను, ఇంకా అస్సలు అవ్వలేదండి. ఇంకా ఇలా చెక్కేసి ఉంచాను. ఇంకా అంతలోకి అయితే గడి కడిగేద్దాము, ఇంకా నీళ్ళు కూడా కాగుతాయి. ఇంకా అన్నం మార్చేసి వెళ్తాను. ఇంకా తర్వాత వండుదాం అనుకున్నాను. ఇంకా ఫుల్ వర్షం వచ్చేసింది. ఇంకా బియ్యం కూడా ఆరలేదండి. ఇంకా ఫ్యాన్ గాల్లో ఇంకో క్లాత్ మీద అయితే వేసేసింది బియ్యం అయితే ఇంకా ఆరడానికి, లేకపోతే తడి తడిగా అయితే ఆడదు కదండి మిల్లు అతను. ఇంకా అందుకే ఫ్యాన్ గాల్లో అయితే ఆరనిచ్చాము ఇంకా బియ్యము. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా అన్నం మార్చేస్తే ఇంకా గదులు అయితే కడిగేస్తున్నామండి. ఇంక అవతల గది అయితే కడుగుతాను. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా అన్నం మార్చేసాక కూర అయితే వండేవస్తుందండి. కానీ ఇంకా తర్వాత వండుదాంలే గడి కడిగేసి అని అనుకున్నాను. ఇంక నీళ్ళైతే పెట్టేశాను కానీ ఇంకా చాలా వర్షం వచ్చేసింది ఇంకా గట్టిగాని. ఇంకా తర్వాత అయితే అమ్మ అయితే వండేసిందండి, గ్యాస్ మీద అయితే వండేసింది. ఇంకా అన్నం మార్చేసి ఇంకా నీళ్ళు అయితే పెట్టేశాను ఇంకా పక్కనేని.
ఇలా నీళ్ళు పెట్టేసి ఇంకా పైకైతే వెళ్ళిపోయానండి నేను. ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా ఇతను వస్తారు కదండి సామాన్లు అమ్మే అతను, ఇంకా అమ్మ అయితే దొబ్బిందిని బకెట్ ఇచ్చుకోవడానికి వెళ్ళింది. ఇవి అయితే ఇచ్చుకుంది. ఇంకా మా అమ్మాయి చూడండి అసలు ఆటలాడేస్తుంది వాటితోని. మార్చేసి వేరే అయితే మార్చేసి ఇచ్చుకుంది. ఇంకా దొబ్బింది అయితే కొబ్బరికాయ సొట్టడిపోయిందండి, అదైతే మార్చేసి ఇదైతే ఇచ్చుకుంది. ఇంకా తర్వాత అయితే మా పనస చెట్టు అతను పనస చెట్టు ఎక్కువగా ఉందని ఇంకా మే అతనికి మేకలు ఉన్నాయండి. గొట్టు మీద ఇల్లు, కాలువ కాడికి వెళ్తాం కదండి, అక్కడికైతే ఇల్లు. అతనైతే ఇంకా పనసాకులు అయితే కోస్తున్నాడు. ఇంకా నేను ఇంకా గది కడగడానికి అయితే పైకి అయితే వచ్చేసానండి. ఇంకా గది అయితే కడిగేస్తున్నాను. ఇంకా గది అయితే కడుగుతున్నాను. ముందుగా అయితే మెట్లు అయితే కడిగేసాను. ఇంకా కడిగేసి సర్ఫ్ వేసాను ముందుగాని. సర్ఫ్ వేసేసి ఇంకా మెట్లు కడగడానికి అయితే వెళ్ళానండి. ఇంకా కడిగేసాను. ఇది కూడా గది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అరుగు కూడా కడిగేసాను. ఇంకా అరటికాయలు అయితే చెక్కుతుందండి అమ్మ కూర వండడానికి. ఇంకా పొయ్యి మీదే వండుదాం అనుకున్నాను కానీ ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మేఘం అయితే ఫుల్గా పట్టేసింది. ఇంకా వర్షం వచ్చేస్తుంది. పొద్దున్నుంచి చాలా ఎండ కాసింది. ఇంకా ఎండ బాగానే కాస్తుందిలే ఇంకా అనుకున్నాము. ఇంకా తద్దికి ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మా ఊర్లో అయితే వర్షం కంపల్సరీ పడుతుందండి. మేము అనుకుంటున్నాము, ఇంత పొద్దున్నే అనుకున్నాము ఇంకా అట్ల తద్ది కదా ఎప్పుడు వర్షం వస్తుంది, ఇప్పుడైతే ఎండ కాస్తుంది కదా బాగానే పర్వాలేదులే అనుకున్నాం. కానీ అట్ల తద్ది ముందు రోజున కూడా ఇదిగోని ఎంత గట్టి వర్షం వచ్చిందో. బట్టలు ఇంకా వదిలేసాము ఇంకా అలా దండాల మీద. ఇంకా అప్పుడే ఎండేసాం కదండి, వర్షం వచ్చేస్తే ఇంకేం తీస్తాం చెప్పండి. ఇంకా అలాగే వదిలేసాము. ఇంకా కూర వచ్చేసి అమ్మ అయితే వండేసింది. అరటికాయ కలబెట్టిందండి, అరటికాయ కలబెడుతుంది. ఇంకా అన్నం అయితే తినేస్తున్నాను. వర్షం అయితే ఇంకా అసలు ఆగలేదండి, చాలా సేపు వచ్చింది వర్షం. ఇంకా గోరింటాకు అయితే కోస్తున్నానండి. ఇంకా రేపు అట్ల తద్ది కాబట్టి గోరింటాకు కంపల్సరీ పెట్టుకుంటారు. కోన్ కన్నా గోరింటాకే చాలా బెస్ట్ అండి, భలే పండుతుంది మా చెట్టు గోరింటాకు అయితేని. ఇంకా మొత్తం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా సరిపడా అయితే కోసాను, ఎందుకులే ఎక్కువ వేసినా మళ్ళీ వేస్ట్ అయిపోద్దని. ఇంకా అదంతా కూడా శుభ్రంగా తీసేస్తున్నానండి. ఇంకా శుభ్రం అయితే చేసేసి ఇంకా మిక్సీలో అయితే వేసేస్తాను. అప్పుడైతే రుబ్బురోల్లో నూరుకునే వాళ్ళమండి, నిజంగా చాలా బాగుండేది రుబ్బురోల్లోని. ఇప్పుడు కుదరలేదండి, అందుకే మిక్సీలో అయితే వేసేసాను. ఇంకా ఎక్కువైతే కోసానండి. ఇంగోండి దీని నిండా అయితే కోసాను గోరింటాకు అయితేని. ఇంకా గోరింటాకు అయితే పెట్టుకోవాలి సాయంత్రం. మా అమ్మాయికి ఎలాగైనా పెట్టాలండి, ఎప్పుడు కూడా పెట్టుకోదు, ఇంకా ఎలాగైనా పెట్టాలని చూస్తున్నాను, మరి ఏం చేస్తుందో చూడాలి. ఇంగోండి మొత్తం గోరింటాకు అయితే ఇలా అయితే చేసేసి క్లీన్ చేసేసాను. మొత్తం కూడా ఏమన్నా చెత్త ఉన్నా కూడా తీసేసాను. ఇంకా మిక్సీలో అయితే వేసేస్తాను. ఇంకొన్ని మిక్సీలో అయితే వేసేసాను. బాగా మెత్తగా నలిగిపో నలిగిపోయింది.
కొంచెం గట్టిగానే నూరుకోవాలని పెట్టుకున్నప్పుడు ఇంకా పలుచుకున్నా కూడా ఇంకా అసలు బాగోదు. అందుకే కూడా గట్టిగా అయితే నూరేసాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఎలాగోలాగా చెప్పి ఇంకా ఇలాగైతే పెడుతున్నానండి. ఇంకా అప్పచ్చి పెట్టేసి ఇంకా చేతులకైతే పెట్టాను. రెండు చేతులు కూడా పెట్టాను నేను. అసలు ఎప్పుడు పెట్టించుకోలేదు. ఇంక చీ చీ అంటుంది. పని పెట్టింది ఉంచుకుందా, కొంచెంసేపు కూడా ఉంచుకోలేదండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకుంది. ఇంక మళ్ళీ తీయించేసింది, ఇంక ఏడ్చేసింది. నేనైతే ఇలాగైతే పెట్టేశానండి. సింపుల్గా అయితే పెట్టుకున్నాను. ఇంకా మా అమ్మాయి పడుకున్నాకైతే పెట్టుకున్నాను, లేకపోతే అసలు పెట్టుకునివ్వదు. ఇలాగైతే పండిందండి తెల్లారికి. ఇలాగైతే పండింది. ఆ రోజు ఇంకా బీరకాయ పులుసు అయితే వండిందండి కూర. ఇంకా రేపొద్దున తెల్ల తెల్లారి తినడానికి పప్పు చింతకాయ కూర, గోంగూర పచ్చడి అదంతా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. అట్ల తద్ది రోజున ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. గోంగూర పచ్చడి, పప్పు చింతకాయ, పెరుగు, చిక్కుడుకాయ టమాటా ఈ నాలుగు కూరలతో అయితే తింటాము. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.